కుమ్మరి ఉన్నారు, కుండలు చేసే ఆయన కుండలు చేస్తున్నారు. ఈరోజు చేసే కుండలు మొత్తం భగవంతుడికి సమర్పిస్తా అంటే ఆ కుండల్లోంచి వచ్చే ధనం ఏదైతే ఉందో అది మొత్తం భగవంతుడికే, భగవంతుడికి సమర్పించడం కోసం. ఎందుకు చేస్తున్నారు? వాళ్ళ అబ్బాయి పెళ్ళి అవ్వాలంటే. ఇది ఏంటిది ఇది? అప్పుడు ఆ రోజు చేసినటువంటి ఆ కుండల తయారీ ఏమైపోయింది? అది భక్తి అయిందా లేదా? అయింది. ఆ రోజు చేసిన కుండలు మొత్తం భగవంతుడికి ఇచ్చేశారు. ఏమొస్తే అది మొత్తం అమ్మితే. అప్పుడు అది అకైతవ. మళ్ళీ ఏం కోరుకున్నాడు? వాళ్ళ అబ్బాయి పెళ్లి కావాలి. ఎందుకు అలా చేశారంట? మీరు కూడా అంటారు కదా, ఈ సంవత్సరం ఈ పొలంలో వచ్చిన పంట మొత్తం భగవంతుడికే. ఎందుకంట? వాళ్ళ అమ్మాయి పెళ్లి కావాలంట. చేస్తారా లేదా? అప్పుడు ఆ పొలానికి చేసిన పని అంతా ఏమైంది? భక్తి అయింది. ఎటువంటి భక్తి అది? అకైతవ కామన ఆరోప సిద్ధ భక్తి. ఓకే, ఇట్లాగనమాట.